Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. గగన్ వర్క్ చేసుకుంటుంటే గగన్కి ఇందు నుండి కాల్ వస్తుంది. హలో అన్నయ్య అని అంటుంది ఇందు. అమ్మా ఇందు, ఏంటమ్మా ఇలా కాల్ చేశావు అని అడుగుతారు. అన్నయ్య, అమ్మా అమ్మా అని జరిగిందంతా చెప్తుంది ఇందు. తను కట్నం ఇచ్చాడని తెలిసి పౌరుషంగా మీరా తన్ని అత్తింటి నుండి తీసుకొచ్చేసిందని, నేను ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నానని ఇందు బోరు బోరున గగన్ దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఇంక వెంటనే గగన్, అమ్మా ఇందు, నువ్వేమి బాధపడద్దు. అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళకి మనం కళ్ళు తెరిపించాలి, తెరిపిస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వేమి బాధపడద్దు, నేను వస్తాను కదా అని ఇంకా గగన్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. అప్పుడే భూమి, బావా టిఫిన్ రెడీ అయింది రా తినాలి కదా అని అంటుంది. టిఫిన్ తర్వాత చేద్దాంలే కానీ రా బయటికి వెళ్దాం అని అంటాడు గగన్. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి బయటికా, ఎక్కడికి అని అడుగుతుంది. ఏ నేను చెప్తే కానీ రావా అమ్మా, నువ్వు కూడా రా వెళ్దాం అని అంటారు. ఏంట్రా మా ఇద్దరిని సడన్గా బయటికి ఎందుకు తీసుకెళ్తానంటున్నావు అని అడుగుతారు. ఇది కొంచెం ఇంపార్టెంట్ విషయం, కార్లో వెళ్తూ మాట్లాడుకుందాం రండి వెళ్దామని చెప్పి ఇద్దరిని ఇంక బయటికి రమ్మంటాడు గగన్. అత్తయ్య, ఈయన్ని చూస్తుంటే తుఫాను ముందొచ్చే సముద్రం సైలెన్స్లా ఉంది, నాకేం చేస్తాడోనని భయంగా ఉంది అత్తయ్య అని అంటుంది భూమి. సేమ్ ఫీలింగ్ అమ్మ భూమి, నాకు కూడా వీడేం చేస్తాడోనని భయంగా ఉంది అని ఇద్దరు భయపడుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి గగన్ వాళ్ళ ఇంటి ముందు శరత్ చంద్ర కార్ వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా గగన్ శరత్ చంద్ర వైపు చూస్తూ ఉంటారు. శరత్ చంద్ర, గగన్ సారీ అపూర్వ అండ్ ముత్తైదువులు, అరటిగెల, తాంబూలం, సారె మొత్తం ఏవైతే పెట్టాలో ఒక కూతురికి పెళ్ళైన తర్వాత వాటన్నిటిని శరత్చంద్ర గగన్ వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. గగన్, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. మాట్లాడతావులే, కానీ ఎందుకు ఇదంతా తీసుకొచ్చారు, అడ్రస్ తప్పొచ్చారా అని అడుగుతాడు గగన్. గగన్, ఎందుకు మీ మామగారితో అలా మాట్లాడుతున్నావు? ఎంతైనా భూమి మా బావ కన్న కూతురు, అలాంటప్పుడు నువ్వు బావకి అల్లుడివే అవుతావు కదా, అందుకే బావ నిన్ను అల్లుడిగా ఒప్పుకోవాలనుకుంటున్నాడు, భూమిని కూతురిగా ఒప్పుకోవాలనుకుంటున్నాడు. మీ ఇద్దరిని మన ఇంటికి తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు జరిపించాలనుకుంటున్నాడు అని అంటుంది అపూర్వ. వెంటనే గగన్ ఏమంటాడా అని భూమి శారద భయపడుతూ ఉంటే గట్టిగా నవ్వుతాడు గగన్. హో అవునా అపూర్వ గారు, ఈ విషయాన్ని మరి నాకెందుకు చెప్పలేదు? అయ్యో శరత్చంద్ర గారు, ఈ విషయం నాకేదో ఫోన్లో చెప్పుంటే నేనే భూమితో కలిసి మీ ఇంటికి వచ్చేవాడిని కదా, లేకపోతే మీకు ఇంటికి వస్తున్నారని తెలిస్తే ఘనంగా స్వాగతం పలికేవాడిని కదా, ఎందుకు ఇంత శ్రమ తీసుకున్నారు అని రివర్స్లో మాట్లాడతాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు భూమి, శారద, అపూర్వ, శరత్చంద్ర. అపూర్వ, ఇదేంటి వీడు పొగరు చూపించి బావ తిక్క కుదురుస్తాడనుకున్నాను, కానీ వీడేంటి ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు అని షాక్ అయిపోతుంది అపూర్వ. చూడు గగన్, ముందు జరిగినవన్నీ మర్చిపో. నువ్వు నా కూతురి భర్తవి కాబట్టి నీకు నా కూతురికి పుట్టింటి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేయాలి కాబట్టి ఇంటికి వెళ్దాం అని అంటారు. అయ్యో ఓకే శరత్చంద్ర గారు, ఆ భూమి రా వెళ్దాం, మన కారులోనే వెళ్దాం, అమ్మా నువ్వు మరి అని అని అంటాడు గగన్. శారద కూడా రావాలి, ఎంతైనా మీరు మగ పెళ్లివారు కదా, శారద నువ్వు కూడా రావాలమ్మా, మీ ఇంట్లో వాళ్ళందరూ విచ్చేయాలి అని అంటాడు శరత్చంద్ర. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శారద, ఇన్నాళ్ళకి ఈ రెండిల్లులు కలిశాయి, నాకు ఎంత సంతోషంగా ఉందో అని. రే పూరి, శివ రండమ్మా పదండి, మనం ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళ అత్తింటికి వెళ్ళాలి అని చెప్పి హ్యాపీగా అందరూ కలిసి ఇంకా గగన్ వాళ్ళ అత్తింటికి, I mean భూమి వాళ్ళ ఇంటికైతే రీచ్ అవుతారు. ఇంకా భూమి గగన్ని హారతిచ్చి కుడి కాలు పెట్టి లోపలికి అడుగు పెట్టేలా చేస్తారు. మీరా భూమి గగన్కి హారతిస్తుంది. ఇంకా ఇద్దరు కుడికాలు అడుగుపెట్టి లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత భూమి, బావా thank you so much బావా, నిజంగా నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని, నువ్వు నా పుట్టింటి మాటని గౌరవిస్తావని నేను అనుకోలేదు, చాలా thanks బావా అని అంటుంది భూమి. ఏంటి భూమి అంత ఎగ్జైట్ అవుతున్నావేంటి, అయినా నువ్విక్కడే కదా ఉండాల్సింది, ఇది నీ పుట్టిల్లు భూమి అని అంటాడు గగన్. ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. బావా నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. అర్థం కాకపోవడానికి ఏముంది, మీ ఇంటికి నువ్వు వచ్చేసావు, మీ నాన్న ఏ చేత్తో అయితే నిన్ను మా ఇంటి దగ్గర గెంటేసి ఉన్నాడో అదే చేత్తో నేను నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చాను, నా బాధ్యత పూర్తయిపోయింది. అమ్మా పూరి, శివ రండి మనం వెళ్దాం అని అంటాడు గగన్. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి అల్లుడు గారు నాపై పగని మా అమ్మాయిపై చూపిస్తున్నారా అని అడుగుతారు. అయ్యో పగ చూపించడానికి నేనెవర్నండి, అయినా పెళ్ళైన ఆడవాళ్ళని పుట్టింట్లో ఉంచుకునే సాంప్రదాయం మీకే కదా ఉంది, మీరే కదా మొదలు పెట్టారు అని అంటాడు గగన్. రేయ్ గగన్ అని అంటాడు శరత్చంద్ర. హే శరత్చంద్ర, తగ్గించు, వాయిస్ తగ్గించు, ఎందుకంటే నేను చేసిన దాంట్లో తప్పు నీకు కనబడితే మరి నీ చెల్లెలు the great మీరా గారు చేసిన పని ఎందుకు తప్పు పట్టలేదు అని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా మీరా, ఏంట్రా మా అన్నయ్య మంచితనాన్ని చూసి అలసుగా తీసుకుంటున్నావా అని అడుగుతుంది. లే చిన్నమ్మా, నేను ఎవ్వరి మంచితనాన్ని అలసుగా తీసుకోవటం లేదు, న్యాయాన్యాయాల గురించి అడుగుతున్నాను. ఏ మీ ఇంటి నుండి మా ఇంటికి పంపించిన ఈ భూమిని నేను కొన్ని రోజులు పెళ్ళయ్యాక మా ఇంట్లో పెట్టి తర్వాత మీ ఇంటికి తీసుకొచ్చి వదిలేస్తాను అంటేనే మీకు అంత కోపం వచ్చిందే. అలా అయితే ఇందు, నా చెల్లెలు ఇందు చక్కగా తన ఇంట్లో తన జీవితాన్ని గడుపుతుంటే, తన భర్త అత్త మామలతో సంతోషంగా ఉంటే తనని బలవంతంగా ఈ ఇంటికి లాక్కొచ్చే హక్కు ఎవరిచ్చారు మీకు, ఎవరిచ్చారు అని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా శరత్చంద్ర తల దించుకుంటాడు. ఇంకా మీరా అది నా కూతురు నా ఇష్టం అని అంటారు. హో, కూతురు విషయంలో లెక్కలు వచ్చిన మీకు మేనకోడల విషయంలో మాత్రం లెక్కలు రావు. ఏం మిస్టర్ శరత్చంద్ర, మీరు ఇద్దరు పిల్లల ఆడపిల్లల్ని కన్న తండ్రే కదా, భూమి నీ కూతురే కదా, నక్షత్ర కూడా నీ కూతురే కదా. ఏ నక్షత్ర ఈ ఇంట్లోనే ఉంటుంది, ఇల్లరికంగా చెరిగాడున్నాడు, భూమిని కూడా ఈ ఇంట్లోనే ఉంచుకోండి, తప్పేముంది, నేను అక్కడుంటాను, భూమి ఇక్కడుంటుంది, అదే కదా మీ లెక్క అని అంటాడు. రేయ్, నన్ను అనవసరంగా రెచ్చగొట్టద్దు అని అంటారు. రెచ్చగొట్టడం కాదు, ఇందుకి పెళ్లి చేశారు, ఇస్తానన్న కట్నం ఇవ్వకుండా ఇదిగో ఈ అపూర్వ ఇవాళిస్తా, రేపిస్తా, ఎల్లుండిస్తా, నెల తర్వాత ఇస్తా అని నాన పెడితే అప్పుడు వాళ్ళు ఇందుని నడి రోడ్డుపై ఎండలో కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా తలపై పెద్ద బ్యాగ్ పెట్టి నడిపిస్తుంటే చూడలేక ఒక అన్నయ్య హృదయం చలించిపోయి నా చెల్లెలనుకొని పూరికి నేను ఎలా కట్నం ఇస్తానో అలానే నా చెల్లెలనుకొని కట్నం ఇచ్చాను. ఒకవేళ నేను గొప్పలు చెప్పుకోవాలనుకుంటే, ఒకవేళ నేను మీ మెప్పు పొందాలనుకున్నా, నా చెల్లెల్ని లాక్కోవాలనుకున్నా ఈ విషయం మీ వరకు తెప్పించి మీతో నా చెల్లెల్ని చీకొట్టించి నన్ను నేను అన్నయ్యగా నిరూపించుకునేవాడిని. కానీ నేను అలా చేయలేదు. అది నా క్యారెక్టర్ అంటే. చేసిన సహాయాన్ని డబ్బాలు కొట్టుకుంటారు మీరు. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి కూడా తెలియకుండా చేస్తాను నేను. కాబట్టి ఇందు విషయంలో మీరు చేసింది తప్పు. ఇప్పుడు భూమి విషయంలో నిలదీసే రైట్ మీకు లేదు. ఒకవేళ నిలదీయాలనుకుంటే ఇందుని తన ఇంటికి పంపండి, లేదు అంటే భూమి కూడా మీ ఇంట్లోనే ఉంటుంది, ఇది ఫైనల్ అని అంటాడు గగన్. ఒక్కసారిగా ఇంకా శరత్చంద్ర అలా చూస్తూ ఉంటారు. మీరా అని పిలుస్తాడు. ఏంటన్నయ్యా వాడు చెప్పిన మాటలేని నువ్వు కూడా? ఏయ్, ఇన్ని రోజులు చెల్లెలివి కదా అని, చిన్నప్పటి నుండి అమ్మా నాన్న చనిపోయాక గారాబంగా పెంచాను కదా అని ఇన్ని రోజులు నీ మాటలు విన్నాను. నువ్వేం చేసినా పోనీలే నా చెల్లెలే కదా నిన్ను నెత్తిన పెట్టుకున్నాను. కానీ తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తానంటే నేను ఊరుకోను మీరా. నా గురించి నీకు తెలుసు. ఇప్పటి వరకు నేను ఎవరిపైనైనా కోప్పడ్డాను, కానీ నీపై ఒక్కసారైనా చెయ్యెత్తానా? నీపై ఒక్కసారైనా గొంతెత్తానా? లేదు కదూ, కాదు కదూ. కాబట్టి అన్నయ్యగా నేను అడుగుతున్నాను, ఒక ఆడపిల్ల జీవితాన్ని తన భర్త ఇంట్లో పరువుని తీసే అధికారం మనకు లేదు. ఒకవేళ నిజంగా ఆ కట్నం ఇవ్వాలి అనుకుంటే నేను గగన్ గాడికి డబ్బులు ఇచ్చేస్తాను.
అప్పుడు లెక్క సరిపోతుంది. కాబట్టి వంశీ వాళ్ళ ఇంటికి మళ్ళీ సాదరంగా మనం ఇందుని తీసుకెళ్ళాలి అని అంటాడు శరత్చంద్ర. ఇంకా ఇందు వాళ్ళ ఫ్యామిలీ పాపం వంశీ, సౌందర్య, వెంకటేష్ వీళ్ళు ముగ్గురు వస్తారనమాట. ఇంకా అలా మీరా, నన్ను క్షమించండి వదిన గారు, నిన్నేదో ఆవేశంలో చాలా మాటలు అన్నాను. మా అన్నయ్య చెప్పేంత వరకు నేనే తప్పు చేస్తున్నానో నాకు తెలియలేదు. అల్లుడు గారు నన్ను క్షమించండి అని అంటుంది మీరా. ప పర్లేదండి అని అంటారు. అమ్మా ఇందు రామ్మా, మర్చిపోయాను, నీకు మరీ మరీ క్షమాపణ చెప్పాలి అని మీరా ఇందుని వాళ్ళ అత్తింటికి పంపించేస్తుంది. ఇంకా అలా శరత్చంద్ర, ఇదిగో నా మేనకోడలికి నువ్విచ్చిన రెండు కోట్లు తీసుకో చెక్కు అని అంటాడు. ఏంటి దానం చేస్తున్నావా లేకపోతే భిక్ష వేస్తున్నావా? సొంత చెల్లెలకి కట్నం ఇచ్చే మళ్ళీ అది ఆశించి తీసుకునేంత వెదవని నేను కాదు. కాబట్టి ఆ డబ్బుల్ని నువ్వే ఉంచుకో, నేను వెళ్తాను అని వెళ్తూ ఉంటాడు గగన్. ఆ గగన్ బావా అని అంటుంది భూమి. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట గగన్. ఏంటి భూమి? హో నీ సంగతా? శరత్చంద్ర నిన్ను కూతురిగా ఒప్పుకున్నారు కదా, నీకు కావాల్సింది అదే కదా, నేనెందుకు నీకు అని అంటారు. అదేంటి బావా అలా అంటున్నావేంటి అని అంటుంది భూమి. ఇంకా భూమి అయితే గగన్ని పక్కకు తీసుకువెళ్తుంది. బావా ప్లీజ్, ఈ ఇంట్లో నువ్వు ఎక్కువగా మన విషయాలు మాట్లాడద్దు బావా. నువ్వు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయలేదని తెలిస్తే నాన్న నాన్న నాపై నీపై కోప్పడతాడు బావా. కోప్పడ్డాడు అంటే ఇంకేం లేదు బావా, నన్ను ఎప్పటికీ నాన్న నమ్మడు, నిన్ను కూడా నమ్మడు. కాబట్టి మనకి మనం భార్యాభర్తల్లాగే కొద్దిసేపు కొద్దిసేపు నటిద్దాం బావా అని అంటుంది భూమి. చూడు భూమి, నటించాల్సిన అవసరం నీకుందేమో, నాకు లేదు. అయినా నేను నీ మెల్లో తాళి కట్టాను అని నువ్వు నిరూపించుకోలేకపోయావు కదా, ఇంకా నేను ఎందుకు నటించాలి అని అడుగుతాడు గగన్. అప్పుడే అక్కడికి శారద వస్తుంది. గగన్, ఏంటి నువ్వు భూమిని ఇక్కడ వదిలేద్దామనుకుంటున్నావా? ఇందు జీవితాన్ని ఇప్పుడు నువ్వు బాగు చేసావు, అక్కడి వరకు సరే, మరి ఇప్పుడు భూమి విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతారు. అమ్మా ప్లీజ్, నీకు తెలీదు, వీళ్ళంతా మాయమ్మ, అందరూ కలిసి కావాలనే నటిస్తున్నారు. ఇంకా ఇంకా వీళ్ళ మాయలో నేను చిక్కుకోవాలనుకోవటం లేదు అని అంటారనమాట. వెంటనే గగన్, చూడు గగన్, భూమి ఎలాంటి తప్పు చేయలేదని, భూమి నిజంగా నీతో తాళి కట్టించుకుంది అని భూమి నిరూపించుకుంటానని అడిగింది. నువ్వు కూడా తనకి టైం ఇచ్చావు, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు నీ మాటని నిలబెట్టుకో అని అంటారు. అది కాదమ్మా, నేను చెప్తున్నాను, ఇవాళ నువ్వు భూమి వాళ్ళ పుట్టింట్లో ఉండి తనకి శరత్చంద్ర జరిపిస్తానన్న కార్యాలన్నీ జరిపించుకొని రావాలి, లేదు అంటే నాపై ఒట్టే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి అని చెప్పేసి శారద. ఇంకొకసారిగా గగన్ షాక్ అవుతాడు.
అది కాదు గగన్ బావా, నేను ఖచ్చితంగా నిరూపించుకుంటాను అని అంటుంది. సరే, మా అమ్మ చెప్పింది కాబట్టి రా వెళ్దాం అని గగన్ భూమి వస్తారు. ఆ నాన్న, ఇప్పుడు ఎలాగో ఇందు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, మీరు నన్ను కూతురిగా ఒప్పుకున్నారు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటుంది భూమి. సరే, నీ సంతోషమే నేను కూడా కోరుకున్నాను. ఇప్పుడు ఎలాగో నువ్వు నల్లపూసలు మార్చుకోలేదు కదా, కాబట్టి నీకు గగన్కి నల్లపూసలు మార్చే కార్యక్రమాన్ని చేస్తాను. బాబు గగన్, మీరు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి, అన్ని అరేంజ్మెంట్స్ అయ్యాక పిలుస్తాను అని అంటారు శరత్చంద్ర. ఇంకా అలా భూమిని హ్యాపీగా పెళ్లి కూతురులా రెడీ చేసి కిందకి తీసుకొస్తారు. అలా మీరా ఇంకా వెంటనే కిందకి రాగానే గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి వైపు చూస్తూ, భూమి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానో లేదో కూడా నాకు తెలీదు. నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటే అది నా నా ప్రేమకే అవమానం లాంటిది. కాబట్టి నీ మంచితనం ఏంటో నువ్వేంటో నాకు తెలుసు. అప్పుడప్పుడు నీపై నాకు కోపం వస్తూ ఉంటుంది, కానీ ఎప్పటికీ నన్ను నువ్వు మర్చిపోవని, నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, నాకు తెలుసు భూమి, తెలుసు అని పాపం మనసులో అనుకుంటాడనమాట గగన్. అలా ఇంకా భూమి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటే అందరి సమక్షంలో ఇంకా అలా ఆ తాళిని తీసుకుంటాడనమాట గగన్. తీసుకొని భూమి మెడలో నల్ల పూసల్ని కడతాడు. ఒక్కసారిగా భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా గగన్ అయితే భూమి మెడలో తాళి కట్టగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. ఇంకా చెర్రీ కూడా, అన్నయ్య నీకు ఒక విషయం చెప్పమంటావా? ఇదిగో అన్నయ్య, ఒకసారి ఈ వీడియో చూడు. నువ్వు భూమి పెళ్లి చేసుకున్నారు. ఇన్ని రోజులు నువ్వు భూమిని పెళ్లి చేసుకోలేదని పాపం బాధ పెడుతున్నావు. నీ భార్యగా అంగీకరించడం లేదు. ఈ వీడియో చూశాకైనా నీకు అర్థమవుతుంది కదా అని చెర్రీ ఆ వీడియో చూపించేసరికి గగన్ ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట గగన్. ఛీ, నేను భూమిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి ఇంకా గగన్ అనుకుంటుంటే అప్పుడే చుట్టాలందరూ ఆశీర్వదించడానికి వస్తూ ఉంటారు భూమి గగన్ని. అదే టైంకి ఎస్పీ సూర్య కూడా వస్తాడు. ఇంకా సూర్య వైపు చూస్తూ ఉంటాడనమాట గగన్. హలో సార్, ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతారు. నేను బాగున్నాను ఎస్పీ గారు, వెళ్ళి ఆశీర్వదించండి అని అంటారు. అని ఇద్దరిని అక్షింతలు వేసి, congratulations miss Bhoomi and Gagan, మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ కొన్ని విషయాల్లో గగన్కి నాకు శత్రుత్వం ఉండొచ్చు, కానీ భూమి నువ్వెప్పటికీ నాకు చాలా దగ్గరగా ఉండే ఒక చెల్లెలు లాంటి దానివి, మా అన్నయ్యకి కూతురు లాంటి దానివి. శరత్చంద్ర గారు నన్ను అన్నయ్యలాగే ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు.
నిజం చెప్పాలంటే మా అన్నయ్య చనిపోయిన తర్వాత శరత్చంద్ర గారు, అపూర్వ గారు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. కేసు విషయంలో చాలా సాల్వ్ చేశారు, చాలా హెల్ప్ చేశారు. కాబట్టి వాళ్ళ నా అన్నయ్య శరత్చంద్ర కూతురిగా నేను నిన్ను దీవిస్తున్నాను అని భూమిని బ్లెస్ చేస్తూ ఉంటాడు సూర్య. ఒక్కసారిగా గగన్ అయితే అలా ఇంకా సూర్య మాటలు విని తనలో తనే ఛీ నేను ఇంత ఘోరంగా అనుకున్నానా అని సిగ్గుపడుతూ భూమి వైపు ప్రేమగా చూస్తాడు గగన్. ఇంకా అలా హ్యాపీగా భూమి గగన్లకి చుట్టాలందరూ వచ్చి ఆశీర్వాదం అయితే ఇచ్చేస్తారు. సో అంతా అయిపోయిన తర్వాత భూమి గగన్ దగ్గరికి వచ్చి, గగన్ బావా మీరు నన్ను భార్యగా ఒప్పుకుంటున్నట్టే కదా, ఎందుకంటే చెర్రీ మీకు వీడియో చూపించాడు కదా బావా అని అంటుంది. అవును భూమి, నేను నిన్ను భార్యగా ఒప్పుకుంటున్నాను. అప్పుడు తెలియక మత్తులో తాళి కట్టాను, కానీ ఇప్పుడు అందరి సమక్షంలో నీ మెళ్ళో నల్ల పూసలు వేస్తూ మరొకసారి తాళి కట్టాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది భూమి అని అంటాడు గగన్. అవును బావా, కానీ నాకు ఉన్నది ఒకే ఒక్క కోరిక, ఎలా అయినా నేను మా అమ్మ చావుకి కారణమైన వాళ్ళని జైల్లో పెట్టించాలని అని అంటారు. ఇంకా అప్పుడే కరెక్ట్గా కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. అమ్మ భూమి అని పిలుస్తారు. మావయ్య మీరు అని అంటుంది. భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా. ఏంటో తెలుసా? ఇదిగో అని మెమొరీ కార్డ్ని చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా భూమి, మావయ్య ఇది అని అంటుంది. ఆ రోజు నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను కదమ్మా మీరు వెళ్ళిపోయిన తర్వాత, అప్పుడు కెమెరా అంతా బాగా పగిలిపోయింది. అందులో బాగా తీక్షణంగా చూస్తే ఇదిగో ఇది కనబడింది. ఇది మెమొరీ కార్డ్ కదా, దీన్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న వెంటనే అపూర్వ శోభాచంద్ర చెల్లెమ్మని ఎలా చంపిందో ఇందులో క్లియర్గా ఉంది. కాబట్టి ఈ వీడియోని అని అంటారు. అయితే ఈ వీడియోని నాన్నకు చూపిద్దాం మావయ్య. వద్దమ్మా, ముందు మీ నాన్నగారికి కాదు, ఈ వీడియోని పోలీస్ డిపార్ట్మెంట్కి చూపించాలి. ఎందుకంటే వాళ్ళైతేనే సరైన యాక్షన్ తీసుకుంటారు అని వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ వీడియోని ఫార్వర్డ్ చేస్తాడనమాట కృష్ణప్రసాద్. ఇంక వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ వీడియో వెళ్తుంది. శరత్చంద్ర ఆ వీడియోని చూస్తాడు. అండ్ అందరూ లైక్ శోభాచంద్రని చంపింది ఎవరో కాదు అపూర్వ అనే అతి పెద్ద నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇంకా అలా ఆ వీడియో చూసిన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీ సూర్య అపూర్వని అరెస్ట్ చేయడానికి ఇంటికి వస్తాడు. ఇన్ని రోజులు నన్ను నన్ను ఎంతలా మాయ చేశావు నువ్వు, నువ్వు ఎంత నీచురాలివో నాకు ఇప్పుడు అర్థమైంది అపూర్వ అని చెప్పి అపూర్వని అరెస్ట్ చేయడానికి వస్తే, హేయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతారు శరత్చంద్ర. ఏంటి సార్ మీకు ఇంకా ఈ వీడియో రాలేదా, ఒకసారి చూడండి అని వీడియో చూపించేసరికి అందులో క్లియర్గా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే శరత్చంద్ర, నా నా శోభని చంపేస్తావా, నీకెంత ధైర్యం అని చెప్పి ఇంకా బాగా కొడతాడు శరత్చంద్ర అపూర్వని. అయ్యో ఒక్క నిమిషం ఆగండి, మీరిప్పుడు ఇలా చేసుకొని మీరు కంట్రోల్ తప్పకండి, మేమున్నాం కదా, మేము చూసుకుంటాం అని తన్నైతే ఇంకా వెంటనే అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అలా శరత్చంద్ర కళ్ళ ముందే అపూర్వని పోలీస్. అమ్మ భూమి, నేను ఎవరికైనా తీరని అన్యాయం చేశానంటే అది కేవలం నీకేనమ్మా, నీకే. నన్ను నన్ను క్షమించమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని శరత్చంద్ర భూమి కాళ్ళు పట్టుకుంటుంటే, అయ్యో నాన్న వద్దు, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, వద్దు నాన్న అని పాపం అలా భూమి అయితే శరత్చంద్రని పైకి లేపుతుంది. అమ్మ భూమి, ఇకపై నేను నిన్ను బంగారు బొమ్మలా చూసుకుంటానమ్మా, మాటిస్తున్నాను అని శరత్చంద్ర కన్నీళ్లతో భూమిని గగన్ని దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అపూర్వ పాపం పండి జైలుకి వెళ్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.